ఏం పేరండి మీ పేరు?
నాగన్న.
నాగన్న గారు, మీ పేరు ఏం పేరండి?
సీను.
శ్రీను. ఏ ఊరండి మీది?
ఊకల్.
ఊకలంటే ఏ మండలం వస్తుందండి?
మరిపెడ మండలం.
మరిపెడ మండలం.
మరిపెడ బంగ్లా వస్తుంది.
మహిబాద్.
ఇప్పుడు మొత్తం మీరు మీ ఊర్లో ఒక ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు యావరేజ్ గా? తోటలో
అంటే బాగానే
ఓ 50 ఎకరాలు 100 ఎకరాల దాకా ఉంది.
100 ఎకరాల్లో ఉంటాయి.
100 ఎకరాలు.
యాక్చువల్గా మీరు మొత్తం తిరుగుతుంటారు, అన్ని తోటలు తిరిగి చూస్తుంటారు. అంటే ఈ వెరైటీ ఎలా కాసింది
వేదైతే మంచిగా అనిపించింది.
వేద మంచిగానే కాసింది.
చూడండి, ఎంత చిక్కడి కాపు.
దగ్గర కాపు,
వేదైతే మంచిగా ఉందండి ఇది. ఇది పెట్టినా కారం పొడి పెట్టినా
దగ్గర కాపు మచ్చ కూడా లేదు.
పేర్లు చెప్పకండి, సీడ్ పేర్లు చెప్పకండి.
కారం పొడి కంటే
కానీ ఇప్పుడు మీరు పెట్టిన వెరైటీ మీద ఈ వెరైటీ ఎలా ఉంది?
మంచిగా ఉందండి ఇది.
మంచిగా ఉంది, మాకు మంచిగా అనిపిస్తుంది.
మీరు
వేద మంచిగా ఉంది.
దగ్గర కాపు ఏ రేటు చెప్పదు.
వేరే పేర్లు చెప్పకు, వాళ్ళు బాధపడతారు మళ్ళీ. మనం ఏదో మనం కామెంట్ చేయొద్దు.
సరే సరే.
మనం యావరేజ్ గా ఈ వెరైటీలు ఎలా ఉంది మీకు?
ఇది మంచిగా ఉంది,
ఈ వెరైటీ
వెరైటీ వేద మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ఇలా పెట్టుకుంటే ఇదే పెట్టుకోవాలి ఇక.
మంచిగా ఉందా?
ఉంది
మీకు ఇప్పుడు ఇన్ని వెరైటీలు వేసారు కదా, మొత్తం ఎన్ని వెరైటీలు వేసారు మొత్తం మీరు?
3.
3 వెరైటీలలో ఈ వెరైటీ ఎలా ఉంది?
ఈ వెరైటీ బాగుంది,
ఇదే మంచిగా అనిపిస్తుంది.
ఇదే బాగుంది. ఈ వెరైటీ చాలా బాగుంది.
ఇదే బాగుంది.
మీరు కూడా చూసారు కండి, ఎలా అనిపిస్తుందండి?
దగ్గర కాపు మంచిగా చిక్కగా ఉంది.
చూడండి కాపు చూడండి, ఎంత చిక్కటి కాపు కాసిందో.
తోట కూడా మంచిగా ఉంది ఇది జర.
మంచిగా ఉంది
తోట కాసి వంగిపోయింది చూడండి. ఏ చెట్టు కా చెట్టు కాసి చూడండి, చెట్టు హైట్ కూడా బాగా వచ్చింది. వంగిపోవడాలి కొంచెం ముందు జరగండి, చూసుకుంటూ వెళ్ళిపోదాం.
చెట్టు, చెట్టు మంచిగా ఉంది.
చూడండి ఎంత చెట్టు, చెట్టు కూడా మీకు 40 రోజుల తోటలా ఉంది. గ్రోతింగ్ చూడండి, మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. ఈ దీనిలోనే చూడండి ఎంత చిక్కటి కాపు.
ఓ నిమ్మరం
చిన్న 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 కూడా చూడండి,
కొన్ని అనుకోసిన కొడతాను అట్లా.
చూడండి ఎంత చిక్కటి కాపు, గుత్తులు గుత్తులు కాసింది కాయ కూడా. ఆకులు కానరాటం కాయ చూడండి ఎంత చిక్కగా కాసిందో. మనకి ఏ చెట్టు చూసినా చూడండి, ఒక కొమ్మ చూసినా కానీ చూడండి కింద
విత్తనం మంచిగా ఉందండి.
విత్తనం మంచిదండి ఇది.
కొమ్మ దాకా కూడా. ఇప్పుడు మీ ఊర్లో ఇన్ని వెరైటీలు చూశారు కదా, ఈ వెరైటీ అనిపిస్తుంది మీకు ఉన్న వెరైటీల మీద? చూడండి
ఎవరికైనా మేము చూసిన వరకు ఇదే మంచిగా అనిపిస్తుంది.
కొమ్మ చూడండి ఎంత కాయ ఉందో, పై దాకా కూడా మొత్తం దిగుతుంది ఇప్పుడే కాయ.
పెట్టుకుంటే ఏడ పెట్టుకోవచ్చు అండి, ఏం డోకాలేదు దీనికి అసలు.
యోధా 5555 కంపెనీ పేరు యోధా.
ఏడ డౌట్ డౌట్.
ఈ విత్తనం వచ్చేసి 5555 సిగ్మెంట్ దీంట్లో చూడండి. ఓకే చూడండి, ఒక కొమ్మ ఎత్తి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఒక కొమ్మకి. జస్ట్ చిన్న కొమ్మ ఇది, గుత్తులు గుత్తులు కాసింది చూడండి. ఈ కొమ్మ చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది. పట్టుకోండి నాగన్న గారు. కన్నికాయ ఏందండి మీకు?
కన్ను ఆపరేషన్ అయిందండి,
కన్ను ఆపరేషన్ అయిందా? ఓకే ఓకే. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసింది ఒక చెట్టు. నాగన్న గారు పట్టుకోండు చూడండి, కాయ సైజు కూడా బాగుంది చూడండి మీకు.
బాగానే ఉందండి ఇది.
చూడండి ఎంత సైజు బాగుందో, కాయ సైజు కూడా బాగుంది. మీకు ఫిట్ ఉంది. గింజలు కూడా దీంట్లో ఎక్కువ ఉంటాయి బాగా.
ఫస్ట్ నుంచి కూడా ఇట్టే ఉందండి ఇది.
పడిందా? పడదు పడదులే.
పల్లె పల్లె
చూడండి ఎంత చూడండి ఎంత చిక్కగా ఉన్నాయి గింజలు కూడా. మీకు చెట్టు పెట్టుబడి ఎక్కువ తక్కువ అండి దీనికి?
తక్కువ అండి.
యావరేజ్ ఇప్పుడు ఎన్ని క్వింటాలు వస్తుంది అనిపిస్తుందండి?
యావరేజ్ ఏముందండి ఇప్పుడు మొత్తం అయితే చెప్తాం కానీ కొంత అది చేసాం కొంత చేసాం
ఇది మంచిగా ఉంటే ఇది కొంత
అట్లా ఇప్పుడు ఉన్న కాయ మడికి 25 నుంచి 30 వస్తుందా, ఒక 20 వస్తుందా
ఎకరానికి 30-40 వెళ్తుందండి ఇది మంచిగా ఉంటే.
లాస్ట్ దాకా? చూడండి కాపు చూడండి, లాస్ట్ దాకా ఎంత తగులుతుంది?
పెట్టింది కొద్దిగానే పెట్టినాం కాబట్టి ఒక 20 గుంటలంతా.
చూడండి ఏ చెట్టు చూసినా కాసి వంగిపోయింది చూడండి. ఒకసారి చెట్టు చూడండి, ఒకసారి రాండి, ఒకసారి మంట చూపిద్దాం.
మంచిగా ఉందండి ఇది.
చూడు ఎట్లా కాసిందో కాపు చూడండి, ఎంత చిక్కటి కాపు కాసిందో. కింద ఇదో పైన స్టెప్, ఇది కింద స్టెప్, 3 స్టెప్పులు వచ్చింది, కాసుకుంటూ వచ్చేసింది.
చూడండి ఎంత చిక్కటి కాపు కాసిందంటే మామూలు చిక్కటి కాపు కాదు. చూడండి ఒక కొమ్మ చూడండి, ఇది ఒక కొమ్మే జస్ట్ కొమ్మకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, చిక్కగానే గుత్తులు గుత్తులు కాసింది. ఇప్పుడు మీ ఊర్లో ఎంతమంది వచ్చారండి మన కాడికి గింజలకి?
మా అక్కడ మీ ఇద్దరం వచ్చి మూడు నలుగురు వచ్చి చేసినాం.
నలుగురు తోటలు ఎలా ఉన్నాయి?
నలుగురు సీడి మంచిగా ఉన్నాయి పెట్టిన వరకు అయితే.
మిగతా సీట్లు చూడండి ఎంత ఎంత కాపు ఉంది చూడండి ఒకసారి. జస్ట్ ఇది ఒకటే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. దీనికి ఒక్క మండ ఇరితే ఎన్ని మండలు ఉన్నాయో చూడు, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక మండకు చూడండి, ఆకుల్లో కాయలు కానట్ల మనకి ఎంత చిక్కగా కాసిందో. యోధ 5555 వెరైటీ చూడండి, ఇది వెరైటీ అన్నమాట. ఇది పట్టుకోండి నాగన్ గారు, చూడండి ఎంత చిక్కగా కాసిందో. ఒక మండకి ఎన్ని కాయలు చూడండి, ఎంత దగ్గర కాపు, దగ్గర దగ్గర కాసింది. ఈ వెరైటీ ఎవరైనా పెట్టుకోవచ్చండి. యాక్చువల్గా ఈ సీడ్ కూడా తక్కువ ఉంది, ముందే ఆర్డర్లు అయిపోతున్నాయి. కొంతమంది రైతులకి ఇవ్వడం జరిగింది, ముందు బుక్ చేసుకున్న రైతులకే. చూడండి ఎంత చిక్కగా కాసిందో, గుత్తులు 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 కాసింది అనమాట. ఈ వెరైటీ చూడండి, ఏ చెట్టు చూసినా మనకి కాపే ఉంది, ఎంత దగ్గర కాపు చూడండి. మన కందికాయ కాసినట్టు కాసింది గుత్తులు గుత్తులుగా చూడండి, కంది మండు ఉన్నట్టే ఉంది, కందికాయలు కూడా ఉండవు మనకి. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. మళ్ళీ గ్రోతింగ్ గ్రోతింగ్ ఉంది తోట, మళ్ళీ ఎక్కడ ఆగలేదు, చెట్టు బరువు వంగిపోయింది చూడండి. ఇప్పుడు మీరు తోట రైతులకు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఈ వెరైటీ? నెక్స్ట్ ఇది పెంచుకుందాం అనుకుంటున్నారా?
ఏ పెంచుకోవాలని వేయాలని మొత్తం కూడా వేయాలనుకుంటున్నాం అండి. మొత్తం కూడా వేయాలనుకుంటున్నాం, ముందు మొత్తం ఇది వేయాలనుకుంటున్నాం.
చూడండి చూడండి ఎంత ఎంత ఉందో.
ఇక
మీకే అనిపిస్తుందండి?
మంచిగా ఉందండి. తాగుతానికి గీతానికి చాలా తేడా ఉంది.
ఇంత మొత్తం ఉంటే అసలు మొత్తం కూడా బాగుంది.
మనకి తోట కూడా కమ్మింది చూడండి, మొత్తం అటు చూడండి మొత్తం కమ్మిపోయింది తోట కూడా, మనిషి నడవేది కాకుండా అయింది మనకి ఎటు చూసినా కానీ. వెరైటీ చూడండి ఎంత చక్కగా అంటే అంత చక్కగా కాసింది.
ఇది అదే
ఇంకా మీది ఏ భూమి అండి? ఇది ఎర్ర భూమా?
ఎర్ర భూమేనండి.
చూడండి చూడండి ఈ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, ఒక్క మండే చూడండి.
నీకేం చెప్పాను?
చూడండి ఏ చెట్టు చూసినా అంతే ఉంది, ఒకటే కాదు. రానా కొంచెం దగ్గర రానా కెమెరా, ఒక చెట్టుని కాదు చూడండి, ఏ చెట్టు చూసినా కానీ కాయ చూడండి ఎంత కాయ ఉందో. ఏ చెట్టు చూసినా కాయ చూడండి గుత్తులు గుత్తులు కాసింది
ఇదండి మంచిగా ఉంది ఇది.
చూడు అన్న. ఇప్పుడు ఒకసారి ఉండండి, అన్ని రికార్డ్ అయితే వేరే తర్వాత మాట్లాడుకున్నారు. ఒకసారి చూడండి అన్ని కూడా ఎట్లుందో గుత్తులు గుత్తులు కాసినాయి. ఏ చెట్టు చూసినా గుత్తులు గుత్తులు కాసింది చూడండి ఎంత కాపు కాసిందో. అసలు కాసి వంగిపోయింది చెట్టు కూడా. చూడండి ఈ చెట్టు చూడన్న ఎన్ని కాయలు ఉన్నాయి చూడు, ఆకులు కంటే కాయలు ఎక్కువ ఉన్నాయి చూడు.
విత్తనం మంచిగా ఉందండి ఇది.
కానరా అట్లా కాయ మనకి కింద ఆకుల్లో.
ఇస్తున్నాం కూడా నల్లి కూడా తక్కువనే.
తక్కువ దీనికి నల్లి కూడా ఏమున్నా రిజల్ట్ మంచిగా పెడుతుంది.
నల్లి ఇప్పుడు నువ్వు మిగతా ఎరువులు పెట్టిన మొత్తం నల్లి వచ్చి తినేసిపోతుంది. ఇది చూడు ఆకులు చూడు గింత కూడా టచ్ చేయలేకపోతుంది అది. ఇది మనం ఆంబోతు బాగుంటే పుట్టే గిత్త మంచిగా ఉంటది, అవునా కదా? చూడండి
ఇది కూడా
చూడండి ఎంత చిక్కటి కాపు. బాబా బాబా.
మొత్తం ఇటుంటే మంచిగా ఉండి ఇంకా అసలు.
చూసినావా ఎంత ఉందో, ఎంత ఉందంటే అంత ఉందో, మామూలు లేదు అసలు. ఇలా మంచం వేసుకొని పండుకోబుద్ధి అవుతుంది. చూడు, తాలుగా అంటే లేదు చూసినావా, ఎంత పండింది ఒక్క మచ్చ ఆపడలేదు చూడు.
మచ్చ ఏం లేదండి. మచ్చ లేదు ఎంతగానో.
ఇన్ని కాయలు పండినాయి కదా, దీంట్లో మచ్చ ఏమైనా ఆపడుతుంది చూడు, ఒక్క కాయ కూడా మచ్చలేదు.
ఇది ఇరిగిన కొమ్మకే ఇంత ఉంది అంటే ఇది చెట్టు కూడా కాదు ఇది.
చూడండి. ఎంత పండిన కాయ కూడా మచ్చలేదు.
ఇది చెట్టు కొమ్మ ఇరిగిందే, దీని పుట్టు కాదు, పక్క కొమ్మ ఇది.
తట్టుకుంది చూడు. ఒక కొమ్మ చూడండి ఎంత కాయ ఉందో.
కొమ్మ ఇది, చెట్టు కాదు కూడా కాదు, ఇది ఒక కొమ్మ అది.
చూడు ఎట్లుందో.
పాడు చెట్టు అంటే.
జస్ట్ ఇది చిక్కడి కాపు కాసింది బాగా. చూడండి ఎంత చిక్కడి కాపు. ఇది కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో. ఓకే, thank you అండి నాగన్న గారు.
ముందుకు మొత్తం.